Telugu Desam పార్టీకి జనసేనకు ఊహించని షాక్ తగిలింది. సార్వత్రిక ఎన్నికల వేళ Telugu రాష్ట్రాల్లో రాజకీయ సమీకరణలు పూర్తిగా మారిపోతున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగా బీజేపీ ఇప్పుడు ఊహించని షాక్ ఇచ్చింది. కూటమికి దూరంగా ఉండాలి అంటూ బీజేపీ పెద్దలు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషయం బీజేపీ అధిష్టానం ఇంకా తుది నిర్ణయం అయితే తీసుకోలేదు, కానీ ఇప్పటికే వాళ్ళు ఇచ్చే సంకేతాలతో క్లియర్గా తెలుగుదేశం పార్టీ chandrababu కు, pawankalyan కు బీజేపీ హైకమాండ్ షాక్ అయితే ఇచ్చింది అనే వార్తలు గుప్పమంటున్నాయి. ప్రస్తుతం ఈ ఇతర రాష్ట్రాల వ్యవహారాల్లో బీజేపీ హైకమాండ్ బిజీ బిజీగా ఉండడంతో మరో 4-5 రోజుల్లో ఏపీ పొత్తులపై ఫుల్ క్లారిటీ వచ్చేసే అవకాశం ఉంది. కూటమికి దూరంగా కేంద్రం ఉండేందుకు సిద్ధమైంది. తెలుగుదేశం పార్టీ జనసేన ప్రజల్లో రెండు చులకనైన పార్టీలు. పేరుకే పెద్ద, ఒకరు 40 ఏళ్ల ఇండస్ట్రీ, మరొకరు 10 ఏళ్ళు పార్టీ పెట్టి. కానీ ప్రజల్లో వీళ్ళ స్థాయి పెరిగిందా, ఓటు శాతం, ఓటు బ్యాంక్ ఏదైనా పెరుగుతుందా రాబోయే కాలంలో అంటే క్లియర్గా లేదు అని తెలుస్తున్న ఈ తరుణంలో మోదీ సర్కార్ చచ్చిన chandrababu తో పొత్తులకు పోకండని, చచ్చిన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ వీళ్ళతో జత కట్టేది లేదు అని పుండబద్దలు కొట్టేశారు. ఊహించని స్థాయిలో ఇప్పుడు chandrababu కు తగిలిన ఈ షాక్తో అయోమయంలో క్యాడర్ ఉంది. నచ్చిన వాళ్ళు దగ్గరికి రాక, పక్కనున్న వాడికి పరువు లేక ఆగమాగంలో pawankalyan ఇప్పుడు రాజకీయాల వైపు చూస్తున్నారు. మాటలు మాట్లాడమంటే గట్టిగా ఛాతీని కొట్టుకుంటూ మాట్లాడే పవన్ పొత్తుల దగ్గరికి వచ్చేసరికి పొత్తు కుదుర్చే పనిలో మాత్రం సక్సెస్ సాధించలేకపోయారు. బీజేపీ హైకమాండ్ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి దూరంగానే ఉన్నప్పటికీ తాజా పరిణామాలు ఒక్కసారిగా బీజేపీ కూటమిలో జాయిన్ అవుతుందని కూడా ముగ్గురు జత కడుతున్నారు అనే వార్తలు వచ్చినప్పటికీ కేంద్ర పెద్దలు బీజేపీ సర్కార్ దీన్ని తిప్పికొట్టింది. ఈరోజు హైదరాబాద్ శివారులో జరిగిన జాతీయ నేత శివప్రకాష్ జీ నేతృత్వంలో జరిగిన ఓ కీలక భేటీలో 10 మంది ముఖ్య నేతలు హాజరయ్యారు. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి సహా కొద్ది మందిని మాత్రమే ఆహ్వానించినట్టుగా తెలుస్తుంది. పొత్తు సహా పలు అంశాలపై ఇక్కడ చర్చలు జరిపారట నేతలు. ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ జనసేన తీరుపై ఆగ్రహంగానే బీజేపీ పెద్దలు ఉన్నట్టు తెలుస్తోంది. పొత్తులు పొత్తులు అంటూనే chandrababu తన అభ్యర్థులను ప్రకటించుకోవడం పట్ల కేంద్రం చాలా గుర్రుగా ఉంది. అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే మరోలా బిహేవ్ చేసే chandrababu ను నమ్మకూడదని, ఎన్డీఏలో చేరికపై తేల్చాలని chandrababu తీరుపై అధిష్టానం గుర్రుగానే ఉందట. ఇప్పటికే chandrababu పార్టీలో చర్చించి మళ్ళీ చెబుతానని అమిత్ షాకు చెప్పి ఈలోపే తాను వెళ్ళి పొత్తుల్లో భాగంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో కేంద్ర పెద్దలను అడగకుండానే తమ అభ్యర్థులను ప్రకటించడం వెనుక ఉద్దేశం ఏంటి అని బీజేపీ సైతం ఇప్పుడు chandrababu పవన్లపై ఆగ్రహంగా ఉంది. పవన్ ఎత్తుఫల్లాలన్నీ చిత్తుకొడుతూ కేంద్రం మాత్రం చచ్చినా మళ్ళీ పొత్తుకు సిద్ధమైతే ఉండదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక కేంద్రం పెద్దల నుంచి అయితే అఫీషియల్గా ఇంకా ఇది రావాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.